ఓకే.
పామూరు ఓటర్ మహాశయులకు నా నమస్కారాలు. పామూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల్లో మంచినీటి సమస్య ఒకటి. పామూరు గ్రామంలో అన్ని ప్రాంతాల్లో మంచినీరు సరిగా అందక చిన్న చిన్న గొడవలు, కొట్లాట్లు కూడా జరుగుతూ కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్ పోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చిందంటే గ్రామంలో ఉన్నటువంటి 350 బోర్లలో చాలా బోర్లకు నీరు అందటం లేదు. స్కూళ్లలో, మసీదులలో, ప్రార్థనా మందిరాలలో, అదేవిధంగా దేవాలయాల్లో ఉండేటువంటి బోర్లు కూడా ఎండిపోయాయి. నేను ఈ మధ్యకాలంలో ప్రచార నిమిత్తం తిరుగుతుంటే ప్రతి ఒక్కరూ ఈ నీటి సమస్య చెప్తూ ఉంటే చాలా చాలా బాధగా ఉంది. ఏమీ చేయలేని పరిస్థితి. మండలంలో గ్రాంట్లు లేవు, పంచాయతీలో నిధులు లేవు, బోరు సామాన్లు ఇచ్చేది లేదు. ఇట్లా ఎట్లా దీన్ని పరిష్కరించాలి? పామూరులో మాగుంట శ్రీనివాసులు గారి అన్నగారైన మాగుంట సుబ్బరామన్న గారు మనకి ఇచ్చినటువంటి ఆ ఇరువురు రోడ్లో కట్టిన ట్యాంకీ, 20 సంవత్సరాల క్రితం కట్టిన ట్యాంకీ, అదేవిధంగా ఇంకొక ట్యాంకీ తప్ప పామూరు గ్రామంలో ఇప్పటికి సుమారుగా చాలా విస్తీర్ణం పెరిగింది. 5 ట్యాంకులు కడితే తప్ప పామూరు గ్రామంలో ప్రజలందరికీ పుష్కలంగా నీరు అందదు. ఇటువంటి సమస్యలు ఉన్నాయమ్మా. ఈ మహిళల తల్లులంతా గమనించండి. నన్ను సర్పంచ్గా చేసిన తర్వాత మీ అందరి సమస్యల పరిష్కారం కోసం, అంటే మీ కనీసం మంచినీరు, ఇంటికి మంచినీరు సమస్య లేకుండా చేద్దామన్నా కూడా చాలా చాలా లక్షల గ్రాంట్లు కావాలి. ఈ లక్షల గ్రాంట్లు కావాలంటే మన పంచాయతీ ద్వారా జరగదు. కాబట్టి మీరందరూ కదిరి బాబురావుని గెలిపించండి. మీకు మంచినీటి సమస్య అంటూ లేకుండా మీ ఇంటిల్ల పాదికి సరిపడా మంచినీరు ఇంటింటికి వచ్చే విధంగా నేను చేస్తాను. ఖచ్చితంగా బాబురావు దగ్గర హామీ కూడా తీసుకున్నాను. కాబట్టి బాబురావు గారు మంచి వ్యక్తి. ఆయన సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయించి గెలిపించండి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి. పామూరు, అదేవిధంగా మండలము, జిల్లా, ఎమ్మెల్యే, ఎంపీ నిధుల ద్వారా నేను పామూరు గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ నా ప్రామిస్ చేస్తున్నాను. కదిరి బాబురావుని గెలిపియండి, నేను మీకు మంచినీటి సమస్య అంటూ లేకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ వేడుకుంటున్నాను తల్లులందరూ. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య పరిష్కారం కావాలంటే సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి అని ప్రతి ఒక్కరికి చెప్పి పామూరులో బాబురావు గారికి అత్యధిక మెజార్టీ రావాలని మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.